ఈరోజు నవదుర్గా అవతారాల్లో రెండవ అవతారమైనటువంటి బ్రహ్మచారిణి అవతారం. ఈ బ్రహ్మచారిణి దుర్గాదేవి అవతారాల్లో రెండో అవతారం. నవరాత్రుల్లో రెండో రోజైన ఆశ్వయుజ శుక్ల విదియ నాడు నవదుర్గల్లో రెండో అవతారమైన బ్రహ్మచారిణి దుర్గాదేవిని పూజిస్తారు. బ్రహ్మ అంటే అన్నీ తెలిసిన, తానే జగత్తుగా కలిగిన, స్వయంగా దైవమైన, జ్ఞానం కలిగిన అనే అర్థం వస్తుంది. చారిణి అంటే చర్య, కదలటం. దానికి స్త్రీ రూపమే చారిణి. కదలటం, ఒక పనిలో నిమగ్నమవటం, ఒకదాన్ని అనుసరించటం వంటి అర్థాలు వస్తాయి ఇందులో. మొత్తంగా బ్రహ్మచారిణి అంటే బ్రహ్మచర్యంలో ఉన్నది అని అర్థం. ముఖ్యంగా వేదాధ్యయనం చేసి వివాహం కానటువంటి విద్యార్థిని ఈమె. గురువు వద్ద బ్రహ్మచర్యాశ్రమంలో తోటి విద్యార్థినులతో ఉండే అమ్మాయి ఈ అమ్మవారు. తెల్లని చీరదాల్చి కుడి చేతిలో జపమాల, కమండలం, ఎడమ చేతిలో కలశం ధరించి ఉంటుంది బ్రహ్మచారిణి దేవి. పురాణాల ప్రకారం ఈ బ్రహ్మచారిణీ దేవి యొక్క అవతారానికి సంబంధించినటువంటి ఒక కథ ఉంది. పార్వతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవాలి అని చెప్పి అనుకుంటుంది. ఆమె తల్లిదండ్రులైనటువంటి వారు మేనకా, హిమవంతుడు. వారిద్దరూ అన్నారు, అమ్మా, శివుణ్ణి వివాహం చేసుకోవటం సాధ్యమయ్యేటువంటి విషయం కాదు, కనుక ఆ కోరికని వదిలేసేయి అన్నారు. అయినా పట్టు వదలలేదు ఆమె. శివుడి కోసం 5000 ఏళ్లు తపస్సు చేసింది. ఇన్ని సంవత్సరాల పాటు అసలు శివుడి కోసం తపస్సు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఆమెకి? జగదేక సౌందర్యవతి అయినటువంటి స్త్రీ ఆమె. అలాంటి ఒక స్త్రీని శివుడు మాత్రం ఎందుకు కాదంటాడు అనంటే దీని వెనకాల మరొక కథ ఉంది. శివుని యొక్క భార్య సతీదేవి. ఆ సతీదేవి తండ్రి చేత అవమానింపబడినటువంటిదే ఆ అగ్నిగుండంలో దూకి తన దేహాన్ని చాలిస్తుంది. అప్పటి నుంచి విరాగి అయినటువంటి శివుడు ఘోరమైనటువంటి తపస్సులో మునిగిపోయాడు. ఇంకా ఇతరుల మీద ఏ విధమైనటువంటి కోరిక ఆయనకి లేదు.
కానీ అదే సమయంలో తారకాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు బ్రహ్మని గురించి గొప్పగా తపస్సు చేసి ఒక విచిత్రమైనటువంటి వరం కోరాడు. ఏమని? తనకి కేవలం శివుని యొక్క సంతానం చేతిలో మాత్రమే మరణం కలగాలి అని చెప్పి. వాడు అలా వరం కోరుకోవటానికి కారణం ఏమిటయ్యా అనంటే, వాడి ఉద్దేశం ఏంటంటే, శివుడు ఇప్పుడు సతీదేవి వియోగంలో ఉన్నాడు కనుక ఆయన ఇంకొక స్త్రీ ముఖం చూడడు. ఇప్పుడు ఆయన ఎవరినైనా వివాహం చేసుకుంటే కదా ఆయనకు సంతానం కలుగుతుంది. ఆ అవకాశం కలగలేదు కాబట్టి ఆ రాక్షసుడు ఇలా వరం కోరుకున్నాడు. కానీ ఈ సతీదేవే పార్వతిగా పుట్టింది అనేటువంటి విషయం ముందే గ్రహించారు దేవతలందరూ కూడా. అందుకని ఏ విధంగా అయినా సరే ఈ పార్వతీదేవి గనక శివుణ్ణి వివాహం చేసుకుంటే వీళ్ళ కోరిక తీరుతుంది అని వీళ్ళ ఉద్దేశ్యం. సరే, ఈమె శివుడి గురించి తపస్సు చేస్తోంది. చేస్తూ ఉంటే శివుడు ఏమో కళ్ళే తెరవట్లేదు. అందుకని వీళ్ళు ఏం చేశారు, మన్మధుణ్ణి రాయబారానికి పంపారు. అయ్యా, ఏ విధంగా అయినా నువ్వు ఆయన మనసులో కోరిక పుట్టేటట్టు చెయ్యి అని చెప్పి. మన్మధుడు వచ్చాడు. ఆయన దగ్గర పంచబాణాలున్నాయి. ఈ పంచబాణాలు శివుడి మీద వేశాడు. వేస్తే శివుడికి కోపం వచ్చి మూడో కన్ను తెరిచాడు. తెరిచేసరికి దానిలో దగ్ధమైపోయాడు ఆ మన్మధుడు. మళ్ళీ శివుడు తపస్సులో మునిగిపోయాడు. అయినా పార్వతీదేవి మాత్రం పట్టు వదల్లేదు. ఆమె అదే విధంగా బ్రహ్మచారిణి రూపంలో తపస్సు చేస్తూనే ఉంది. చివరికి ఈ విషయం తెలిసింది పరమశివుడికి. తెలిసి ఆమె మనస్సు మార్చాలి అని చెప్పి ఈయనేం చేశాడు, ఈయన ఒక సన్యాసి రూపంలో ఆమె దగ్గరికి వచ్చాడు. వచ్చి, ఏమమ్మా నువ్వు అసలు ఎవరి కోసం తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. నేను ఇలా పరమశివుడి కోసం తపస్సు చేస్తున్నానని చెప్పింది. అరే, ఏమిటి ఆ పరమశివుడు? ఆయన యొక్క భిక్షకుడు, యాచకుడు. ఆయన ఎప్పుడూ ఆ శ్మశానాల్లో పడి ఉంటాడు. ఒంటి నిండా బూడిద పూసుకొని తిరుగుతుంటాడు. ఆయన ఆభరణాలన్నీ కూడాను పుర్రెలు, ఎముకలు, ఇవి ఆభరణాలు. ఆయన మిత్రులందరూ కూడాను భూతప్రేత పిశాచాలు. అలాంటి ఒక మానవుడు నువ్వు ఎలా ప్రేమించావమ్మా? అతను దేనికి పనికిరానటువంటి వాడు అని తన గురించి తానే నిందించుకున్నాడు ఆయన. అంటే పార్వతీదేవి యొక్క మనస్సు మరల్చాలి అని చెప్పి. అయినా పార్వతీదేవి మనస్సు మారలా. మరింత నిష్ఠగా ఆయన్ని గురించి తపస్సు చేయటం మొదలెట్టింది. ఆమె పట్టుదలకి చివరికి శివుని యొక్క మనస్సు మారిపోయి ఆమెను వివాహం చేసుకోవటానికి అంగీకరిస్తాడు. ఈ కథ వల్ల మనకి తెలిసేటువంటి విషయం ఏమిటయ్యా అనంటే, మనం పట్టుదలతోటి అసాధ్యమైనటువంటి విషయాల్ని కూడా సుసాధ్యం చేసుకోవచ్చు అని చెప్పి. అది బ్రహ్మచారిణి యొక్క అవతారం మనకి అందించేటువంటి ఒక గొప్ప సందేశం.
అలాంటి ఆ తల్లిని మనందరం కూడా ఒకసారి స్మరించుకుందాం. దధానాకర పద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా అని ఈ దేవి ప్రార్థనా శ్లోకం. ఇక ఈనాడు అటు బ్రహ్మచారిణితో పాటు ప్రసిద్ధమైనటువంటి మన విజయవాడ నగరంలో బాలా త్రిపుర సుందరీదేవి అవతారం కూడా మనకి కనపడుతూ ఉంటుంది. కనుక ఈరోజు ఆ బాలా త్రిపుర సుందరీదేవి యొక్క వైశిష్ట్యం ఏమిటో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ బాలా త్రిపుర సుందరి మహాదేవుడైన కామేశ్వరుని మరియు త్రిపుర సుందరి యొక్క కుమార్తెగా చెప్తారు. పద్మపురాణంలో ఈమెని అశోక సుందరీదేవి అని వర్ణించారు. కానీ దక్షిణ భారతదేశంలో ఎక్కువగా బాలా త్రిపుర సుందరి అనే పూజలు అందుకుంటున్న దేవి ఈమె. బ్రహ్మాండ పురాణంలోని లలితా మాహత్యం తెలుపబడినటువంటి 26వ అధ్యాయంలో బాలా త్రిపుర సుందరి వర్ణన మనకు కనపడుతుంది. చతుర్భానుడనే రాక్షసరాజు సర్వసైన్యాధ్యక్షుడైనటువంటి వాడు భాండు. ఆ రాక్షసుని యొక్క కుమారులు శ్రీలలితాదేవి మీదకి యుద్ధానికి వచ్చారు. అప్పుడు ఆమె స్వర్ణ కవచం నుంచి త్రిపుర సుందరీదేవి ఆవిర్భవిస్తుంది. ఇతర శక్తి స్వరూపాలు చాలా ఉన్నప్పటికీ కూడా అందరూ బాలా త్రిపుర సుందరినే ఆరాధన చేస్తారు. ఈమెని బాలా అని కూడా పిలుస్తారు. ఈమె ఎన్నెన్నో యుద్ధ విద్యల్లో ఆరితేరినటువంటి ఆమె. చాలా అందమైనటువంటి రూపురేఖా విలాసాలు, అవి కూడా సాక్షాత్తు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవినే పోలి ఉంటాయి. ఈమె ఎప్పుడూ 9 సంవత్సరాల బాలికలానే ఉంటుంది. కానీ ఈమెకున్నటువంటి పరిజ్ఞానం అనంతమైనటువంటిది. ఉదయిస్తున్న సూర్యుని ప్రకాశం వంటి ప్రకాశంతో శోభిల్లుతూ ఉంటుంది ఈ తల్లి. ఈమె శ్రీలలితాదేవి యొక్క పాదపీఠం వద్ద నిలిచి ఉంటుంది. ఈమె శ్రీలలితాదేవికి బాహ్యంగా ఉన్న ఊపిరి వలె నిరంతరం ఆమెనే అంటిపెట్టుకుని ఉంటుంది. శ్రీలలితాదేవికి ఉన్నటువంటి 3 కళ్లకు తోడుగా 4వ కన్నులాగా ఉండేటువంటి ఆమె బాలా త్రిపుర సుందరీదేవి. సరే, ఈ భాండుని యొక్క కుమారులు వచ్చారు కదా యుద్ధానికి. వస్తే వాళ్ళని చూసి అపరిమితమైనటువంటి కోపంతో వీరందరినీ సంహరించాలనేటువంటి ఉద్దేశంతో ఆ చిన్న పిల్ల, ఆ అమ్మాయి లలితాదేవిని ప్రార్థించింది. తల్లి, ఈ భాండుని కుమారులను నేను సంహరించాలి అని చెప్పి నాకు మహా కుతూహలంగా ఉంది. వీరితో యుద్ధం చేయాలని నా చేతులు చాలా దురద పెట్టేస్తున్నాయమ్మా. వీరిని సంహరించటం ఒక మంచి ఆట నాకు, దయచేసి నన్ను అడ్డగించవద్దు అని చెప్పి అంది.
నేను చాలా చిన్న పిల్లనే, బొమ్మలతో ఆడుకుంటూ సమయం గడిపేటువంటి సమయం వయస్సే నాది. అయినా సరే వీళ్లతో యుద్ధం చేస్తే నాకు మంచి ఉత్సాహం వస్తుంది అని చెప్పి ఆమె లలితాదేవిని ప్రార్థించింది. ప్రార్థిస్తే లలితాదేవి అంది, అమ్మా నువ్వు చాలా కోమలమైనటువంటి అమ్మాయివి, నీ చేతులు చూడు ఎంత సున్నితంగా ఉన్నాయో, ఎంత కోమలంగా ఉన్నాయో. నువ్వు కేవలం 9 సంవత్సరాల చిన్న బిడ్డవమ్మా. ఇది నువ్వు ఇంకా సరిగ్గా అడుగులు కూడా వేయటం నేర్చుకోనటువంటి వయస్సు, నువ్వు వేస్తున్నటువంటి మొట్టమొదటి అడుగు ఇది. నువ్వు ఇప్పుడిప్పుడే యుద్ధ విద్యల్లో కూడా శిక్షణ పొందుతూ ఉన్నావు. నువ్వు ఉన్నటువంటిది ఒక్కగానొక్క కూతురివి నాకు, నువ్వు లేకపోతే నాకు ఒక్క క్షణం కూడా ఊపిరాడదు తల్లి. ఆ వచ్చినటువంటి రాక్షసులు మహా దుర్మార్గులైనటువంటి వాళ్ళు, వాళ్ళతో యుద్ధం చేయటం సామాన్యమైన విషయం కాదు. మన దగ్గర ఎన్నో కోటాను కోట్ల శక్తులున్నారు. దండిని, మంత్రిని, ఇలా వీళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క సేనాధ్యక్షులైనటువంటి వాళ్ళు. వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు యుద్ధ విద్యల్లో మంచి ఆరితేరినటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు ఉండంగా నువ్వెందుకు పోవటం, ఎందుకు ఈ సాహసం అని చెప్పి ఆమె వారించింది. అయినా చాలా ఉత్సాహంతో ఉన్నటువంటి బాలా త్రిపుర సుందరీదేవి వారితో యుద్ధం చేస్తాను యుద్ధం చేస్తానని పట్టుపట్టేసింది. అలా పట్టుపట్టేసరికి ఒక్కసారి లలితా త్రిపుర సుందరీదేవి ఆమెని హృదయానికి హత్తుకొని, సరే నీ ఉత్సాహం ఎందుకు కాదనటం, వెళ్ళి యుద్ధం చెయ్యి అని చెప్పి అనుమతిచ్చింది. అంతేకాదు, ఆమె తన దగ్గర ఉన్నటువంటి ఆయుధాల్లో నుంచి ఎన్నో ఉత్తమమైనటువంటి ఆయుధాల్ని తీసి బాలా త్రిపుర సుందరికి ఇచ్చింది. అప్పుడు ఆమె ధనస్సులో నుంచి తీసినటువంటి కర్రతో ఒక బంగారు పల్లకీని చేస్తే దాన్ని వందలాది హంసలు అలా మోస్తూ ఉంటే ఆ పల్లకీని ఎక్కింది బాలా త్రిపుర సుందరి. అప్పుడు వెళ్ళి ఈ భాండాసురుని యొక్క 30 మంది కుమారులతో యుద్ధం చేసి ఎవరిని సంహరించటం ఇతరమైన శక్తులకి కూడా అతి క్లిష్టమైనటువంటిదో అలాంటి రాక్షసుల్ని కూడా అతి సులభంగా సంహరించేసింది. ఇది మనకి బ్రహ్మాండ పురాణంలో లభిస్తున్నటువంటి ఇతివృత్తం. ఏమిటి ఈ బాలా త్రిపుర సుందరి విషయంలో మనకి తెలిసేటువంటిది అనంటే, అతి చిన్నగా వయసులో ఉన్నటువంటి బాలిక కూడా ఒక మహాశక్తి స్వరూపిణి. స్త్రీ అంటే ఎవరో పెద్దవాళ్ళని మాత్రమే మనం గౌరవించాలి అని కాదు, ప్రతి చిన్న పిల్ల కూడాను దేవీ స్వరూపం అని మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ బాలా త్రిపుర సుందరీదేవి యొక్క అవతారాన్ని గురించి మనకి తెలియజేయటం జరిగింది. కనుక అలాంటి దేవిని మనం స్మరించుకొని మరింత ఉత్సాహంతో మన జీవితంలో మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పి తెలియచేస్తూ ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఇతివృత్తం మనకి బాలా త్రిపుర సుందరి ద్వారా తెలియచేస్తుంది. ఈ మంచి గుణాల్ని మనందరం కూడాను అలవర్చుకోవాలి. ఈ గుణాల మనల్ని అందరికీ దగ్గర చేస్తాయి, మనకి కీర్తి ప్రతిష్టలు కలగచేస్తాయి, సమాజంలో గౌరవం పెంపొందటానికి అవకాశం కలుగుతుంది. ఈ దేవిని ఆరాధించటం వల్ల అటువంటి గొప్ప గుణాలు మనందరం పొందాలి అనేటువంటి కోరికతో ఈరోజు ఆ తల్లిని మనకి ఈ రూపంలో దర్శింపచేస్తారు. కనుక ఆ రీతిగా మనం బాలా త్రిపుర సుందరీ దేవిని ఆరాధించుకుని తరిద్దామని చెప్పి తెలియచేసుకుంటూ స్వస్తి నేటికి.
Phone switch off చేసి ఇచ్చాను. Phone switch off చేసి.